ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న వారు ఆన్లైన్ ద్వారా నామినేషన్ దాఖలు చేయొచ్చని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. అభ్యర్థులు నామినేషన్ పత్రాలు, అఫిడవిట్లను జాగ్రత్తగా నింపాలన్నారు. ఒక్కో అభ్యర్థి 3 సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేయొచ్చునని తెలిపారు. అభ్యర్థులు ఇచ్చే ఫోటోలు స్పష్టంగా ఉండాలన్న ఆయన అఫిడవిట్లోని ప్రతి పేజీలో సంతకం చేయాలని, ప్రతి కాలం నింపాలన్నారు. ఎన్నికల ఖర్చుపై అభ్యర్థి బ్యాంకు ఖాతా ఓపెన్ చేయాలన్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి రాష్ట్రంలో ఎక్కడైనా బ్యాంకు ఖాతా ఓపెన్ చేయొచ్చునని స్పష్టం చేశారు. ఎన్నికల ఖర్చులన్నీ బ్యాంకు ఖాతా ద్వారానే జరపాలన్నారు.
Can be filed online. Last time నుంచి మనం స్టార్ట్ చేసాం, కానీ ఆ ఆన్లైన్ చేసినా కూడా దాన్ని అల్టిమేట్గా ప్రింట్ తీసి సంతకం తీసి 24th లోపల ఇవ్వాలి. ఒక రోజు ముందు దానికి లాస్ట్ డేట్ ఉంటుంది ఆన్లైన్ ఇవ్వడానికి. Printed copies of the form can be taken from the returning officer. Of course online కూడా అవైలబుల్ ఉంది, దాన్ని కూడా డౌన్లోడ్ చేసి కావాలి అంటే దాన్ని కూడా వాడచ్చు. The candidate must be very particular about every entry in nomination form. ఇది ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం మనం ఏం చూసామంటే కొన్ని కేసులో ఓ చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల సంతకం మర్చిపోయారు, లేకపోతే కొన్ని by mistake something they did and that created lot of problem for them. అందుకనే చాలా జాగ్రత్తగా నామినేషన్ ఫామ్ని అట్లాగే ఎఫిడవిట్ని కూడా చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయాలి. నేను క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్ అందరికీ కోరుతున్నాను, వాళ్ళు లాస్ట్ డేకి or for that matter any day, they should ensure that they are inside the hall before 3 PM along with all the papers. Malli they cannot go outside and come back inside. So therefore they should come before 3 o'clock with all the papers.